మోహన్ రావు మాస్టర్ కు సత్కారం. లీడర్ సంస్థ, గ్రేటర్ విశాఖ నగరపాలక సంస్థ. ఆంగ్ల ఉపాధ్యాయునిగా సుమారు 40 సంవత్సరాలుగా సేవలందిస్తూ, కొంతమంది ఉపాధ్యాయులతో ఫ్రెండ్స్ ఎడ్యుకేషనల్ సొసైటీని ఏర్పరిచి, సుమారు 6 సంవత్సరాలుగా చిట్టివలస జిల్లా పరిషత్ స్కూల్లో ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్ కొరకు తగరపువలస చుట్టుపక్కల గ్రామాలలో పేద విద్యార్థులను ఉచితంగా విద్యాబోధన చేస్తూ, అనేక మంది పేద విద్యార్థులకు సెలెక్ట్ అయ్యేలా విద్యా బోధనలు అందిస్తున్న గంటాన మోహన్ రావు మాస్టర్కు ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా లీడర్ సంస్థ చిరు సత్కారం తన స్వగృహం నందు చేశారు. వ్యవస్థ అధ్యక్షులు జంగం జోషి మాట్లాడుతూ, 2005 స్థాపితమై లీడర్ సొసైటీ ఆధ్వర్యంలో అనేక సామాజిక కార్యక్రమాలు చేస్తూ, ఇలా పేద విద్యార్థులకు ఉచితంగా విద్యను అందించే సామాజిక విద్యా గురువర్యులకు సత్కరించడం అదృష్టంగా భావిస్తున్నట్లు జోషి అన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ ఉపాధ్యక్షులు కోటేశ్వరరావు, సెక్రటరీ ఉంగరాల ఈశ్వర్, ముఖ్య సలహాదారులు కోన ప్రకాష్, గ్లోబల్ క్యాన్సర్ హాస్పిటల్ ప్రతినిధి పొలమరశెట్టి శ్రీనివాస్, అనకాపల్లి సిడబ్ల్యూసి సభ్యులు సతీబాబు, గ్రామీణ వైద్యురాలు నయోమి తదితరులు పాల్గొన్నారు.
ఉందండి. ఈరోజు టీచర్స్ డే సందర్భంగా తగరపలుసులో నివసిస్తున్నటువంటి ఫ్రెండ్స్ అనే ఒక ఆర్గనైజేషన్ 6 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసి, ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగిగా టీచర్గా పనిచేస్తూ, ఆయనతో పాటు కొంతమంది స్నేహితుల్ని, టీచర్లని అందరినీ ప్రోత్సహించి ఒక సొసైటీని ఏర్పాటు చేసి, తద్వారా ఆయనకున్న సమయాన్ని మళ్ళీ వెచ్చించి పేద పిల్లలకి, పేద విద్యార్థుల్ని తయారు చేయడానికి రాష్ట్ర స్థాయిలో అలాగనే కలెక్టర్ల వరకు కూడా, ఐఏఎస్ రాసినంత వరకు కూడా ఆయన కృషి చేశారు. ఆయన కృషిని మరి చెప్పడానికి కూడా మాటలు సరిపోవు. వారే మా మోహన్ రావు మాస్టర్ గారు. వారిని అభినందిస్తూ ఈరోజు లీడర్ సొసైటీ గత 2005 నుంచి ఇప్పటి వరకు సామాజిక కార్యక్రమంలో పనిచేస్తున్నటువంటి లీడర్ సొసైటీ ఈరోజు వారిని చిన్న సత్కరించుకుని వారి అభినందనలు పొందుకోవాలని ఈరోజు ఈ కార్యక్రమం చేస్తాం. కనుక వారి మాటల ద్వారా నాలుగు విషయాలు మనం తెలుసుకుందాం. పాజ్.
లీడర్ సొసైటీ ఈరోజు నాకు ఈ సన్మానం చేయడం నిజంగా నేను చాలా ఆనందపడుతున్నాను. అయితే లీడర్ సొసైటీ నాకు తెలుసు, చాలా రోజుల నుండి పేపర్లో వాటిలో చూస్తూ ఉంటాను. ఇందులో జంగం జోషి గారు, అలాగే మన ఫ్రెండ్ ఈశ్వర్ గారు, అలాగే డాక్టర్ గారు, అలాగే సారు కోటేశ్వర గారు, వీళ్ళందరూ కూడా, మేడం కూడా, వీళ్ళందరూ కలిసి చాలా సంవత్సరాల నుండి చేస్తున్నారు. అయితే వాళ్ళు రూరల్ ఏరియాలో చాలా విస్తృతంగా సేవలు అందిస్తున్నారు. వారికి టీచర్స్ డే సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. టీచర్స్ డే అనగానే వీళ్ళందరూ టీచర్లే, ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన టీచరు. జంగం జోషి గారు ఉన్నారంటే ఆర్ఎంపీ అసోసియేషన్, రాష్ట్ర అసోసియేషన్లో ఆయన చాలా పెద్ద పొజిషన్లో ఉన్నారు. వారు ఎంతోమందికి ట్రైనింగ్లు ఇచ్చారు కాబట్టి వారు ఒక టీచరు. అలాగే నా పక్కన ఇటువైపున ప్రకాష్ గారు ఉన్నారు. ప్రకాష్ గారు ఎంతోమంది నిరుద్యోగుల్ని వాళ్ళు ట్రైనింగ్ల ద్వారా ఉద్యోగులుగా మార్చారు. అలాగే మరి ఈశ్వర్ గారు, వీళ్ళందరూ కూడా, వీళ్ళందరూ ఒక టీం మెంబర్స్. ఈ టీం మెంబర్స్ అందరూ కలిసి ఈ సొసైటీలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యను తీరుస్తున్నారు. అలాగే వైద్య పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు తీరుస్తున్నారు. అలాగే గ్రామీణ ప్రాంతాలు, మనం అంటే ఇక ప్లెయిన్ ప్రాంతాల్లో చేస్తున్నాం, కానీ వీళ్ళు ముఖ్యంగా రూరల్ ఏరియాస్ అంటే మరి హిల్ ఏరియాస్లో అంటే మరి అరకు, పాడేరు ఇలాంటి చాలా లోపల ఉన్నటువంటి విలేజెస్కి వెళ్ళి వైద్య సేవలు అందించడం ఏంటి, విద్యా రకంగా సేవ చేయడం అన్నటువంటిది జరుగుతూ ఉంది. ఇటువంటి వారితో నాకు సన్నిహితం ఏర్పడడం నాకు చాలా ఆనందంగా ఉంది. మరీ ముఖ్యంగా వారు నాకు ఈరోజు ఉదయాన్నే ఫోన్ చేసి, సార్ మీకు మీ దగ్గరికి వస్తాం సార్ అని అంటే, నేను చాలా బిజీగా ఉన్నప్పటికీ కూడా, ఎందుకంటే ఒక మంచి వ్యక్తులు వచ్చినప్పుడు మనం ఎటువంటి వర్క్ అయినా సరే పోస్ట్ పోన్ చేసుకున్నా పర్వాలేదని ఈరోజు నేను ఉండడం జరిగింది. మరి వీళ్ళందరూ వచ్చి మంచి వ్యక్తుల మధ్య నాకు ఈ విధమైనటువంటి ఘన సన్మానం జరగడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. మరి వీళ్ళతో నా ఫ్రెండ్షిప్ కూడా కలకాలం కొనసాగిస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much sir.